చంద్రబాబు సీఎం అయితే ఇచ్చాపురం నుండి తిరుపతికి ట్రైసైకిల్ పై యాత్ర చేస్తానని మొక్కుకున్నారు టిడిపి కార్యకర్త నెయ్యిల ప్రసాద్. దీంతో అతను ట్రైసైకిల్ పై యాత్రను చేపట్టారు. విషయం తెలుసుకున్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు నెయ్యిల ప్రసాద్ను అభినందించారు. ఎలాంటి సహాయం కావాలన్నా అడగాలని సూచించారు.
సార్ ఆయిల్ అంటే అసలు అటు వెళ్ళిపోయి
గురు గురు నవీన్ గారు.
అమ్మ అక్క అక్కడే ఉండాలి ప్లీజ్. మీరు ఇటు వచ్చేయండి అన్న, ఇటు నవీన్ అన్న.
బాబు నా
అటు వెళ్ళు, మామ వెళ్ళు.
బాబు నా పేరు నెయ్యిల ప్రసాద్, నాది బోరగం గ్రామం, కంచిలి మండలం, శ్రీకాకుళం జిల్లా. బాబు గారు ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారికి నేను ఢిల్లీలో ఒకరోజు నేను ఒక మాట అన్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతే నేను ఇచ్చాపురం నుంచి తిరుమల వరకు సైకిల్ యాత్ర చేసి మోకాలతోనే తిరుమల మెట్లు ఎక్కుతాననేసి నేను మనస్ఫూర్తిగా ఆ రోజు బాబు గారికి చెప్పాను. ఈరోజు నా ఇది అయింది. మన హోమ్ మినిస్టర్ గారు అనితమ్మ గారు ఇంకా లెటర్ ఇచ్చారు, అందరు లెటర్లు ఇచ్చారు సార్.
Very good.
మీరు చేసిన పని.
ఓకే, చూడు చూడు.
అంతా ఇది అప్పటి నుంచి Telugu Desam Party మీద, సార్ మీద చాలా అభిమానంగా నువ్వు అన్ని కూడా చేస్తున్నావు.
ఓకే.
మీ యొక్క అభిమానం వల్ల కోట్లాది మంది ప్రజల అభిమానంతో మళ్ళీ మనం ప్రభుత్వంలోకి వచ్చాం. నువ్వు చేస్తున్న ఈ యాత్ర విజయవంతంగా కొనసాగాలి. ముఖ్యంగా దేవుడు దగ్గరికి యాత్రకు వెళ్తున్నావు కాబట్టి ఆ దేవుడి తాలూకా ఆశీస్సులు కూడా నీకు ఉండాలి. మిగిలిన వాళ్ళు మన Telugu Desam Party కుటుంబ సభ్యులు అందరూ సపోర్ట్ చేస్తారు.
Okay, thanks sir.
Okay okay,
All the best నాన్న.
Okay అయ్యా, నమస్కారం అయ్యా.
ఇలాంటి వాళ్ళు అయితే చేయండి.